Praise the lord. జనవరి 16వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 118వ అధ్యాయము 24వ వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మానవులుగా మనము జీవితంలో ఆనందించి సంతోషించే రోజులు ఎన్నో ఉంటాయి. అలాగే దుఃఖ దినములు, బాధ కలిగించే రోజులు కూడా ఉంటాయి. మానవ జీవితంకు దేవుడిచ్చిన ఒక వరము మరుపు. అంటే మరిచిపోయేది ఏదైతే ఉందో అది దేవుడిచ్చిన వరమే. మనిషి మాత్రం ఎప్పుడు ఉత్సాహించి సంతోషించే రోజుల్ని ఇష్టపడతాడు. ఇది సహజమే. యేసుక్రీస్తు వారు మన కష్టములు, శ్రమలు, పాపములు, శాపములు శిలువ మ్రానుపై బలియాగంలో భరించెను, మరణం వహించెను, తిరిగి లేచెను. అయితే మనం ప్రయాసపడి భారం మోయకుండా నా మీద వెయ్యండి, మీ భారం దింపివేసి మీకు విశ్రాంతి కలుగ చేస్తానని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఆ భారము దింపివేయబడిన రోజే ఎంతో సంతోషకరమైన దినము, ఉత్సాహించే దినము. అందుకే నీ దుఃఖ దినములు సమాప్తమైనవని బైబిల్ చెబుతున్నది. ప్రతి మనిషి జీవితంలో యెహోవా ఏర్పాటు చేసిన దినము కనీసం ఒకటైనా ఉంటుంది. అది పుట్టినరోజు కావచ్చు, వివాహ దినోత్సవం కావచ్చు, ఉపాధి ఉద్యోగం కలిగినదైనా కావచ్చు. ఉత్సహించే రోజులు మన జీవితంలో ఉంటాయి, ఉండాలి కూడా. అయితే భౌతికమైనవి కాక దేవుడు మనకు ఏర్పాటు చేసిన దినము ఆయన ద్వారా ప్రత్యక్షపరచబడాలి, ప్రత్యక్షపరచబడుతుంది కూడా. అనుదైనందున జీవితంలో అనుభవించి ఉంటాము, ఆనందించి ఉంటాము. దేవుని నమ్ముకున్న వారముగా అనుదినము అందుకోవాలి, ఉత్సాహించి సంతోషించాలి. దీర్ఘకాలం నెరవేరకుండా నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్న మన ప్రార్థనలు ఫలించిన రోజే మనకు దేవుడు ఏర్పాటు చేసిన దినముగా భావించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉత్సహించెదము కదా. యేసుక్రీస్తు ఏర్పాటు చేసిన దినమే నా జీవితంలో నూతన దినము అని క్రొత్త జీవితం ప్రారంభించేదిగా మనం కొనసాగాలి. ఇట్టి రీతిగా దేవుడు ఏర్పాటు చేసిన దినమును అందుకుని పొందుకునే భాగ్యములను దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.